Hi friends, welcome back to my channel. So దిల్సుఖ్నగర్లో ఉన్న సాయిబాబా టెంపుల్లో కొన్ని వీక్స్ నుంచి ఇక్కడ జపం జరుగుతుందన్నమాట. సో గోధుమలు ఉంటాయి కదా, సో గోధుమలతో జపం చేస్తారనమాట. సో ఆ గోధుమలను వచ్చేసి మనం జపం చేసి ఒక కుండలో కుండలో వేస్తే దాన్ని వచ్చేసి పిండి చేసి చపాతీలు చేసి అందరికి ప్రసాదంగా పెడతారనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, సో ఇక్కడ మట్టి కుండలో అండ్ మట్టి గ్లాస్లో గోధుమలు ఇచ్చేసి జపమాల ఇస్తారు. సో ఆ జపమాలని ఆ గోధుమలు ఒక్కొక్క గోధుమకి ఒక్కొక్క సాయిబాబా నామం, లైక్ సాయినాథాయ నమః, సాయిబాబాయ నమః, ఇట్లా ఏదైనా మన ఇష్టం చెప్పుకోవచ్చు అనమాట. సో టూ థౌజండ్ చేస్తే ఇగో ఇట్లా బుక్ ఇస్తారు. సెవెన్ థౌజండ్ చేస్తే పెద్ద బుక్ ఇస్తారు, సో సాయిబాబా చరిత్ర అనేసి. సో ఇది ట్వంటీ దాకా ఉంటుందంట. ఎవరైనా వెళ్ళి ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి, చాలా పీస్ ఉంటుంది. సో మేము ఇవాళ వెళ్ళి ట్రై చేసామన్నమాట. అండ్ మేము టూ థౌజండ్ చేసాము. సో మాకు బుక్స్ ఇచ్చారు. అండ్ ట్వెల్వ్ కట్ల హారతి ఇస్తారు. హారతి తీసుకొని వన్కి భోజనం పెడతారు, ఫ్రీ భోజనం పైన, అది చూసుకొని వచ్చేసేయచ్చు అనమాట. సో మనకి ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక కోరుకొని ఈ జపం చేస్తే అది ఖచ్చితంగా తీరుతుందంట అని అక్కడ చెప్తున్నారు. సో దిల్సుఖ్నగర్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి.